ఎక్కడుందంటారు మాయ? మాయ ఎట్లుంటుంది అంటారు? అది కానీ మాయను అడిగారు కదా తల్లి, దానికి ఎలా ఉంటుంది, దానికి ఆకారాలు ఉంటే దానికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఏం లేదు, బుద్ధుడు కథ వాడు చెప్తాం, మాయ అన్నారు కాబట్టి దాని గురించి అన్ని రెండు ఫ్లేవర్గా. బుద్ధుడి దగ్గరికి ఒక శిశువుని ఒక రాజు వచ్చి ఏదో నువ్వు అన్నీ ఏదో సరి చేస్తావంట కదా,
నా మనసు కొంచెం ఇబ్బందిగా, మనసు
మా ఓడికి చాలా మనసు ఇబ్బందిగా ఉంది, మా పిల్లోడికి
వాడు చెప్పిన వాడు వింటలేదు.
ఇంటలేదు వాడు, వాడు కొంచెం సరి చేస్తావని అంట. అప్పుడు బుద్ధుడు నవ్వేసి, మీ వాడు అవసరం లేదండి, మీ మనసుని మీ వాడు ఏ ఇబ్బంది పడుతున్నా మనసును ఆ మనసుని పంపించినాను అన్నట్టు. షాక్ అయిన రాజు, మనసు ఎట్ట వచ్చింది మరి, ఇబ్బంది పెడుతుందో నువ్వే చెప్పావు, మనసే తీసుకెళ్తున్నావు, ఆ మనసుని పంపించండి వాడెందుకు ఆ మనసుని పంపించినానంట. ఆ మనసు సపరేట్ ఏం లేదే,
అది ఎట్లుంటుంది మనసు, ఎలా ఉంది?
ఎట్లుంటుంది మనసు, ఎలా ఉంది? నా బంగారు అడిగింది కాబట్టి మాయ ఎలా ఉంటుంది అన్నదానికి మాలాగా మాయ మంచి రెండు, మాలాగా రెండు ఒకే రకంగా ఉంటాయి బంగారం. దాన్ని చాలా కనిపెట్టాలంటే సూక్ష్మంగా ఉండాలి, ఇట్లే ఉంటాయి.
సత్యము అసత్యం ఇట్లా ఉంటాయి.
ఎందుకనంటే
ఆత్మ మాయతత్వం రెండు పక్క పక్కనే ఉంటాయి.
పక్కనే ఉంటాయి. ఎందుకనంటే మాయ చేసే ప్రతి మనిషి కూడా మాయ అనేది ఏంటంటే అతనికి మంచి అని చెప్పుద్ది, అది అతనికి ఫేవర్గా ఉంటుంది మాయ. ఏంటంటే నేనున్నాము, నువ్వు ఫైట్ మాస్టర్వి, నీకు 4 5 అవార్డు నంది అవార్డ్స్ వచ్చినాయి, నువ్వు అందరు హీరోలు ఫైట్ నేర్పుతున్నావు, అసలు నువ్వేం తక్కువ అని చెప్పుద్ది నన్ను. అది నిజమే, అది వచ్చిన మాట నిజమే. కానీ పదే పదే మమ్మల్ని గురి చేస్తూ ఉంటాం చూడు, ఆ క్రెడిట్ని పట్టుకొని నేను అలా నడుస్తున్నాను చూడు, మాయ అంటారు
దాన్నే మాయ అంటారు. ఆత్మస్థితిలోకి పోయావనుకో నీకు అంత సీన్ లేదంటది.
అంటది. ఎందుకనంటే ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే మాకు అంటే చెప్తున్నాను నేను ఏంటంటే భౌతికవాదం అన్నప్పుడు ప్రతిదాన్ని మనల్ని క్రియేట్, మనల్ని ముండా క్రెడిట్ అంతా ట్యాగ్లు వేసి వేపించుకుంటుంది. నువ్వు ఫైట్ మాస్టర్, సోన్ సోన్ సాఫ్ట్వేర్, నువ్వు యాక్టర్, నువ్వు వాయిస్ అన్ని ట్యాగ్లు వేపించుకుంటుంది.
ఆత్మస్థితిలోకి వెళ్ళండి.
ఆత్మస్థితిలోకి వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఆత్మస్థితి ఏంటంటే అది ఎలా అని చెప్పానా ఎలాంటిదంటే, మేము రాము లక్ష్మణుని నేను, నువ్వు నీ పేరు మహేష్ అనే నేను మటుకు సీటు రాయి ఒక బుట్టలు వేస్తున్నాం.
నేను
నీ పేరు బంగారు తల్లి, పృథ్వీ గారని నేను, నీ పేరు బంగారు తల్లి
పుద్దివారి గారు అనే నేను, బంగారు తల్లి లక్ష్మి అనే నేను,
నేను, సరే మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అనే నేను, చంద్రబాబు నాయుడు నేను, నరేంద్ర మోడీ గారు నేను, ఈ నేనులన్నీ తీసుకెళ్ళి ఒక బుట్టలై
ఓన్లీ నేనులే
పేర్లు పక్కన పెట్టి నేను లేయి. ఇప్పుడు బుట్టలో నుంచి ఒక నేనుది, ఏ నేను నువ్వు
అని అడగండి, ఎవరైనా చెప్తారా? అదే ఆత్మస్థితి.
ఆత్మస్థితి. నేనులకి రూపాలు లేవు, నేనుకి భగవంతుడికి రూపం లేదు, భగవంతుడికి ప్రాంతం లేదు, ఆస్తం లేదు, పేరు ప్రత్యక్ష ఆయనకి అవార్డు రివార్డు లేదు, ఉండదంతా విశ్వమంతా ఉండదు ఒకే నేను.
ఆస్తులు లేవు, భగవంతుడికి పేరు లేదు, భగవంతుడికి అదే సత్యం, అదే చైతన్యం,
అదే సత్యం. నువ్వు చూడటానికి, నువ్వు మాట్లాడటానికి, నువ్వు నడవటానికి, నువ్వు కూర్చొని ఎక్సర్సైజ్ చేయటానికి అన్నిటికీ ఉపయోగపడి అందరి లోపల ఉండేది సమానంగా ఉండేది ఆత్మస్థితి, ఆత్మ నేను,
ఆత్మ సత్యం, ఆత్మ చైతన్యం.
ఆత్మ చైతన్యం. చూడడానికి మాట్లాడు
ఆ చైతన్య స్థితిలోకి ఏమీ లేదు. ఈ దేహం నేననే భావంకి వచ్చినప్పటికీ అన్నీ ఉండే, అదే మాయ.
అన్నీ ఉండయి, అదే మాయ. అప్పుడు ఎవరు, నేను అంటున్నాను, నీ పేరేంటి బంగారు తల్లి? తులసి. నువ్వేం పని చేస్తున్నావమ్మా? House wife. మీ ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు బాబులు. ఓకే, మీకు ఒక ఇల్లు ఉంది, మీకు ఒక కారు ఉంది. అర్థమైందా? ఈ నేనుకి తులసి అనే పేరు, ఈ నేనుకి ఇద్దరు పిల్లలు, ఈ నేనుకి ఒక హౌస్ వైఫ్, ఈ నేనుకి ఒక చిన్న కారు, ఈ నేనుకి ఒక ఇల్లు ఉంది. ఇది కేర్ ఆఫ్ అడ్రస్ అన్నమాట. ఇది కావాలి. ఇదేంటి, నువ్వు పని చేయాలి నేను అని చెప్పాలి కాబట్టి,
నీ పేరు అడిగితే
నీ పేరు చెప్పాలి కాబట్టి నీకు ఒక పేరు పెట్టారు అమ్మా నాన్న,
తులసి, అంతేగాని ఆ పేరు అది నువ్వు కాదు.
నువ్వు కాదు. ఎందుకనంటే ఒక ఆవులు మందలుండి, ఒక 100 ఒక 1000 ఆవులుండి, ఆవులకు పేరు ఎందుకు పెట్టలేదు? అన్ని కలిసి ఆవులు అంటాం,
అంటే ఆవు దానికి మన పేరు పెట్టి పిలిస్తే అది పలక తిరగదు కాబట్టి మనకు కొంచెం జ్ఞానం ఉంది.
పలక తిరగదు కాబట్టి. 1000 మంది ఉండారు అనుకోండి, మనుషులు అందరూ అంటే అందరు తిరుగుతారు కాబట్టి, అందుకని మనిషి పేరు పెట్టాం. ఓహో సుబ్బారావు, లక్ష్మి అంటే ఆడుమడి తిరుగుద్దని, అంతే తప్ప అది నువ్వు కాదు. ఏంటంటే అవతారంలో ఐడెంటిఫై కోసం నీ పేరు పెట్టారు. ఇప్పుడు ఏమో నేనెవరో తెలుసు, సుబ్బారావుని.
నేనేమైనా సుబ్బాయమ్మని అంటాం.
అట్లా అహంకారం ఏమనుకుంటున్నామంటే ప్రతిదీ కూడా ఐడెంటిఫైని మనం క్యాచ్ చేసుకుంటున్నాం. నా బంగారు తల్లి. అందుకనంటే ఆత్మస్థితి ఏంటంటే అహంకారము ఎలా ఉంటుందంటే ప్రతిదాన్ని క్రెడిట్ వేసుకుంటుంది. ఆత్మస్థితి క్రెడిట్ డిజాల్వ్ చేస్తుంది.
కాబట్టి ప్రపంచంలో మనం వచ్చిన ఒక స్టేజీ నాటకం ఆర్టిస్టులాగా ఈ ప్రపంచంలో ఒక భర్తకి భార్యగా, ఒక ఆ పిల్లలకి తల్లిగా అట్లాంటి కొన్ని రోజులు పాత్రను చేసి ఆత్మస్థితిలో కలిసిపోవటమే ఫైలైన స్థితి.
తల్లిగా ఎస్ రెస్పాన్సిబిలిటీ. ఇద్దరు పిల్లల తల్లివి, ఒక భర్తకి భార్యవి, అత్తకి నువ్వు కోళ్ళవి, నీ మీ అమ్మకి ఒక కూతురువి.
అంతే. దాన్ని ఎంత కరెక్ట్గా పోతున్నావు, ఎంత కరెక్ట్గా చేస్తున్నావు
ఈ పాత్రను నేను కరెక్ట్గా చేస్తున్నానా లేదా, I my పాత్ర.
అంతే.
అవతారంలో ఎలా చేస్తున్నా అనేది మనకి ఇంపార్టెంట్ కాదు. మన క్యారెక్టరేషన్ మనం ఏం చేస్తున్నాము అని సత్యాన్ని మనం కూల్గా ఉండి, నీకు వచ్చిన పాత్ర ఏంటి, హౌస్ వైఫ్, నీ మంచి కూరలు వండేసావు, మీ భర్తకి ఏం పెట్టావు చెప్ప, ఇది నేనే చేస్తాను అనుకుంటే అది అహంకారం. డ్యూటీ అనుకుంటే ఆత్మస్థితి.
తర్వాత ఏంటంటే లేడీస్లో కొంతమంది చెప్పుకోవాలి, కొంత మనుషులు అంటే ఒక మంచి హస్బెండ్ మంచి చీర కొన్నప్పుడు చూపించే ప్రేమ అది తాత్కాలిక ప్రేమ. ఏదో ఒక మంచి నగలు కొన్నప్పుడు భర్తకు ప్రేమ చూపుతున్నావే అది అనిత్య ప్రేమ.
అది అనిత్య ప్రేమ. అది ఆయన నగలు కొనిచ్చిపోయినా, నీకు అనుకున్న చీర కొనిచ్చిపోయినా నీకు కూడా చెబుతున్నాం, మీకు మంచి కూర వండిపోతే
కొనిచ్చిన అదే మీ సేమ్ వాళ్ళొక్కళ్ళే కాదు, మీకు కూడా చెప్తాం. ఆ భార్య మీద ఛీ ఎదవా వైపు అంటాం కాదు,
అంటే కాదు, మంచి కూర వండినప్పుడు ప్రేమ చూపించడం అని కాదనమాట. ఎప్పుడు సమానంగా ఉండేదే ఆత్మస్థితి.
సమానంగా ఉండే మన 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 మన
మీకు పరికర్యాలు అందినప్పుడు ప్రేమ చూపిస్తున్నాం చూడు, అది భౌతిక స్థితి.
ఎప్పుడు మనిషిని వేరుబాటుకు చూడకూడదు, ఒకే రక స్థితిలో చూడటమే అది ఆత్మస్థితి. అన్నీ మనం పొగిడినప్పుడు ఒక రకంగా, తిట్టినప్పుడు ఒక రకంగా కాకుండా ప్రతి మనిషిలో ఆత్మతత్వం, ప్రతి మనిషిలో చైతన్యం చూడటమే అది ఆత్మస్థితి. అది నిజమైన ప్రేమ.
ప్రేమతత్వం అంటే సమానంగా. బంగారాలు కరెక్ట్గా అర్థమైంది మీకు? కరెక్ట్గా అర్థమైందా?
ఇది మాకు తెలిసిన చెప్పడం ఇది కరెక్ట్ అనుకోవద్దు.
మా దేశం చెబుతున్నాం, చిన్న చిన్న విషయాల్లో కూడా మనం సూక్ష్మంగా ఆలోచించుకొని ప్రతిదానికి రియాక్షన్ అవ్వకుండా ప్రతిదానికి కొంచెం ప్రేమతత్వాన్ని మనం ప్రతి క్షణం పిల్లల మీద, తెలియని అందరూ ఈ ప్రపంచంలో మనం ఉన్నప్పుడు ఏంటంటే సహజంగా జరుగుతుంటాయి మన పనిలో, ఇంట్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటుంది.
అటన్నిటిని పేషెన్స్ తోటి
వాటన్నిటిని ఏంటంటే చిన్న డిస్టర్బెన్స్ని మీ హస్బెండ్ కావచ్చు, మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఏదో జరిగి చిన్న తప్పును పట్టుకుని పదే పదే వాటిని ఫోకస్ చేసే కంటే కూడా ఆయన దగ్గర మంచివి ఉంటాయి కొన్ని, ఈ భార్య దగ్గర కొన్ని మంచివి ఉంటాయి.
అవన్నీ తీసుకొని
ఆ మంచి గుణాలను తీసుకొని ఈ నెగిటివ్ దాన్ని వేస్తే అప్పుడు ఆ మీద ప్రేమతత్వం వస్తుంది అన్నమాట.
మనకు అదే మనకు అమ్మ మనకి వాష్రూమ్లో కూడా చూడు ఏంటంటే ఒకటి ఏడు నీళ్ళు పైపు ఉంటుంది, రెండో సన్నీళ్ళు పైపు ఉంటాయి. బాగా వేడి నీళ్ళు ఎక్కువ ఏం చేస్తాము, సన్నీళ్ళు వదులుతాం. సన్నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు వేడి నీళ్ళు వదులుతాం. అట్లాగే మన జీవితం కూడా ప్రేమతత్వాన్ని నింపుకుంటూ ఆ జీవితాన్ని నింపుకోవటమే.
ఉండాలి.
Thank you బంగారు తల్లి, thank you.
Thank you బంగారు తల్లి. సమయం అయితే లేచాలండి. ఓకే, నేను క్వశ్చన్ ఆన్సర్ చేసుకుని టైం అయితే వెళ్ళిపోదాం. బంగారాలు ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి.